మేము మాదిగోళం అని చెప్పాలా? మేము రెడ్లం అని చెప్పాలా? మనం మనం ఒకటని చెప్పాలా? మేము కాపులమేమని చెప్పాలా? మేము సౌదృశ్యం అని చెప్పాలా? అలా చెప్పి సంఘాన్ని కట్టేవాడు, అలా అలా ఆలోచించే విశ్వాసి ఆ వ్యక్తికి పరలోకం లేదు, నడిపించే నాయకుడికి లేదు, ఆ సంఘానికి లేదు, ఆ విశ్వాసికి ఉండదు. వీళ్ళందరూ అవిశ్వాసులే. బైబిల్ చెప్తుందండి, నేను చెప్పట్లే. అవిశ్వాసులు, విశ్వాసులు కాదు. అవిశ్వాసులు అంటే ఎవరు? అటు ఇటు ఉంటారు, ఎటు అవకాశం ఉంటే అటు దాడుతూ ఉంటారు. కొరింథీయులకు రాసిన పత్రికలో రెండో కొరింథీయులు నాలుగు నాలుగులో చెప్తాడు. అర్థమైందండి? ఈ యుగ సంబంధమైన దేవతట అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గుడ్డితనం కలుగు చేసిందట. వాక్యం చదువుతున్నా కానీ నువ్వు అవిశ్వాసంగానే ఉన్నావు. క్రమం తప్పకుండా ప్రార్థనకి వెళ్తున్నావు, మందిరానికి వెళ్తున్నావు, భక్తి చేస్తున్నావు, ప్రార్థన చేస్తున్నావు, నువ్వు అవిశ్వాసంగానే ఉన్నావు. నీలో విశ్వాసం ఉంటే నీ వెనకున్న తోకను తగిలించుకో. అది తగిలించుకున్నంతకాలము కూడా నువ్వు అవిశ్వాసమే. పరలోక రాజ్యములో నీకు చోటు లేదు. విడిచిపెట్టి ప్రియ సహోదరి సహోదరుడా, పరలోక రాజ్యానికి నువ్వు యోగ్యుడిగా, వారసుడిగా క్రీస్తుతో పాటు ఆయన కుడిపార్శ్వమున ఆ యొక్క నూతన యెరూషలేములో క్రీస్తుతో పాటు ఆ గొర్రెపిల్ల విందులో నువ్వు పాలుభాగస్తుడు అవ్వాలంటే సంఘములో నువ్వు ఉండాలి. సంఘములో నువ్వు ఒక పాత్ర పోషించాలంటే దేవుని ఆత్మ నీలో, దేవుని ఆత్మ నిలు నిలిచి ఉండాలంటే, దేవుని వాక్యం నీలో నిలిచి ఉండాలంటే, ఆత్మీయంగాను ఆధ్యాత్మికంగాను శారీరకంగాను ఈ భూ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం నువ్వు పొందాలి అంటే, పరసంబంధమైన ఆశీర్వాదానికి యోగ్యుడిగా నువ్వు ముద్రించబడాలి అంటే ఖచ్చితంగా నీ వెనకున్న తోకలు విడిచిపెట్టు, కుల మత భేదములన్నీ విడిచిపెట్టు. క్రీస్తును అనుసరిస్తున్నంటే నీవు క్రీస్తులాగా బ్రతకటానికి ప్రభు పాదాలు పట్టుకో, సహాయం చేస్తాడైన. పడిపోయిన వారు లేవనెత్తిన దేవుడైన. ఒకవేళ నీ భక్తి జీవితంలోంచి నువ్వు పడిపోతున్నావేమో ఇతరుల మాటలు విని, నీ విశ్వాసము నీది, నీ విశ్వాసాన్ని బట్టి నువ్వు పరలోకం వెళ్తావు. ఇంకొకరి విశ్వాసం నిన్ను తీసుకెళ్తావు.
నీ పరిశుద్ధతే నీకు ఆరోగ్యము కలుగజేసి దేవునితో ఐక్యపరిచేస్తుంది. ఐక్యపరుస్తుంది అంటే సమాధానపరుస్తుంది. ఎవరో పరిశుద్ధతో, ఎవరో ఐక్యతో, ఎవరో సమాధానం నీకు దేవునికి కలుగుచేది. ఒకవేళ ప్రార్థనా జీవితంలో నువ్వు బలహీనరాలవైతే, బలహీనుడివైతే పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో, ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ప్రార్థిస్తే పరిశుద్ధాత్మ దేవుడు నీ పక్షమున, బలహీనులైన పక్షమున ఆయన సహాయం చేసి నిన్ను పురుగొలిపి నిన్ను బలవంతుడిగా చేసి ప్రార్థన చేయడానికి ఉజ్జీవపరిచి తండ్రితో ఏకము చేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేస్తున్నాడు. తోకలు పెట్టుకోకండి. తోకలు పెట్టుకొని మీ భక్తి జీవితాన్ని పాడు చేసుకోకండి. తోకలు పెట్టుకొని ఈ భూ సంబంధమైన ఆశీర్వాదాన్ని కోల్పోకండి. తోకలు పెట్టుకొని సంఘములో పాలుభాగస్తులయ్యట, ఆత్మలో పాలుభాగస్తులయ్యట, పరలోక సంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని కోల్పోకండి. ఆయన చక్కని మాట చెప్పాడు యాకోబు ఒకటి పదిహేనులో, పరసంబంధమైన ప్రతి ఆశీర్వాదం, శ్రేష్టమైన పరసంబంధం ప్రతి ఆశీర్వాదం అట ఈవు నీకు ఇవ్వటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. యేసుక్రీస్తు మహిమైశ్వరులో ఫిలిప్పీ నాలుగు పంతొమ్మిదిలో చెప్తాడు, నీ ప్రతి అవసరం తీర్చేది దేవుడే. నువ్వు మనుషుల వైపు చూడక, కులాల వైపు చూడక, నీ ఇంటి పేరు వాళ్ళ వైపు చూడక, నీ మతం వైపు, నీ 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 చుట్టూ ఉన్న వారి వైపు చూడక, నువ్వు క్రీస్తు వైపు చూడు. అలాగనే కదా ప్రమాణం చేసుకొని ప్రభునామంలో రక్షణ పొందావు. అలాగనే కదా క్రీస్తు దగ్గరకు వచ్చావు. అందుకే కదా క్రీస్తును అనుసరించి వెంబడిస్తున్నావు. అందుకే కదా నువ్వు దేవుని మందిరంలో ప్రవేశించి దేవుని సన్నిధికి కొనసాగుతున్నావు. ఆ పాస్టర్ గారు మన కులపోడే, ఈ పాస్టర్ గారు మన కులపోడే, ఆ పాస్టర్ గారు ఎవరో కులం, అక్కడికి వెళ్ళొద్దు. అలా చెప్పి విశ్వాసులు తారుమారు చేసి నువ్వు ఉన్న సంఘాల్లో నుంచి నువ్వు తీసుకెళ్ళిపోతే నీకు తప్పక శ్రమ సంభవిస్తుంది. ఇది నేను చెప్పట్లేదు, మత్తయి సువార్తలో చెప్తాడు ప్రభు, పదిహేడు అధ్యాయం ఏడో వచనం మీరు చదువు. తప్పక వాళ్ళ అభ్యంతరాలు పరిచి, వాళ్ళ ఆటంకపరిచి ఖచ్చితంగా నీకు శ్రమ వస్తుంది. ఆ శ్రమ వచ్చినప్పుడు నేను విడిపించే నాథుడు ఉండడు. దేవుడు ఆ సమయంలో కొన్ని మొర ఆలకించడు, వినడు, నీకు అవకాశం ఇవ్వడు. తెలిసి తెలిసి తప్పు చేస్తున్నావు. ఇక్కడ కాదని ఇంకో సంఘం, అక్కడ కాదని ఇంకో సంఘం, అది మన కులపోడని, ఇది మన కులపోడని, ఈడు మనోడని, మన ఇంటి పేరోడ్రా అని నువ్వు సంఘాలని విడదీసి విచ్ఛిన్నం చేసి పాడు చేసి, ఆయన అంటాడు కొరింథీయులకు రాసిన పత్రికలు మీరు విన్నారనుకుంటాను, నాకు బాగా తెలుసు, మూడో అధ్యాయం, దేవుని ఆలయం పాడు చేస్తే మిమ్మల్ని పాడు చేస్తాను. ఇంక అంటే మీ మీకు తెలియని సంగతులు ఏం కాదు ఇవన్నీ.
నువ్వు పాడు చేస్తే ఏ హాస్పిటల్కి వెళ్ళి ఏ కట్టు కట్టించుకొని, లేకపోతే నలుగురు సహాయం తీసుకొని అది బాగు చేసుకొని రావచ్చు. కానీ దేవుడు పాడు చేస్తే ఎంతమంది డాక్టర్లు వచ్చినా, ఎంతమంది సహాయం చేసినా, ఎంత డబ్బు ఖర్చు పెట్టినా అయిపోయింది చరిత్ర. సో అలాంటి ఉగ్రత నీ మీద తెచ్చిపెట్టుకోవద్దు. ఈరోజు తోకలు తగిలించుకున్న అందరూ కూడా ఉగ్రత కలిగి ఉన్నారు. వాళ్ళు ఏమీ తప్పించుకోవడానికి అవకాశం లేదు, వాళ్ళకేం పరలోకం లేదు. ఎందుకంటే వాళ్ళ యొక్క దినాలు గడుస్తున్న కొలది ఆ తోక అలాగే ఉంటుంది కాబట్టి దేవుడు అది లెక్కి లెక్కిస్తాడు, అది అది లెక్కిస్తాడు. ఎందుకంటే రేపు పొద్దున్న దేవుని ఎదుట నిలబడినప్పుడు ఇంకో దైవజనుడు కానీ ఇంకో విశ్వాసి కానీ దేవుని దగ్గరకు వచ్చి నిలబడినప్పుడు, ఇదిగో పాలానోళ్ళు మరి వాళ్ళ తోక తగిలించుకున్నారు కదా, మరి మేము ఏమీ తగిలించుకోకుండా మేము తగిలించుకున్నాం, వాళ్ళగా తగిలించుకున్నాం కనుక వాళ్ళకి శిక్ష లేదు, మరి మాకెందుకు ఉందని అడిగినంత అవకాశం కూడా దేవుడు నీకు ఇవ్వడు. అర్థమైందండి? ఇంకొకరి చంద దేవుడు చెప్పించుకునేవాడు కాదు. ఇంకొకరు మాట్లాడడానికి అవకాశం కూడా అక్కడ ఉండదు, నీకు నాకు కూడా. అది నువ్వైనా నేనే. మనము తప్పు చేసి మనం నడిచే నడవడికి, మనం వెళుతున్న ఆత్మీయ ప్రయాణం, మన బోధ, మన ఆత్మీయ జీవితం, మన భక్తి మన సంఘానికి, ఎలుపుల వారికి మాదిరిగా ఉండాలి. అది నేర్పించండి సంఘాలకి, అది బోధించండి చాలు. యేసుక్రీస్తు ప్రభువారు సత్యవంతుడు, ఆయన సర్వాధికారము కలిగినట్టు సృష్టికర్త, ఆయన లేకపోతే ఈ సృష్టి లేదు, నువ్వు నేను లేను. ఈ మాట సర్వజనులకి మీరు తెలియజేయండి, సర్వ సృష్టికి వెళ్ళి సర్వజనులకి సువార్త ప్రకటించండి అని చెప్పాడు. ఒకవేళ రోగులు ఎవరైనా ఉంటే బాగు చేస్తానన్నాడని మార్కు సువార్తలో పదహారు అధ్యాయంలో చెప్పాడు కదా. అన్న మాట వారికి కూడా నేర్పించి దేవుని పక్షంగా వాళ్ళు నిలబెట్టండి. దేవుని రాజ్యమును మనం స్థాపిద్దాం. మన పక్షంగా దేవుడు నిలబడి మనల్ని జై మనల్ని మనకు జయమిస్తాడు. అంతేగాని తోకలు తగిలించుకొని పిచ్చి పనులన్నీ చేసి మీరు చెడిపోయింది కాకుండా, మీరు నరకానికి పోయింది కాకుండా, మీతో పాటు కొంతమంది నరకాన్ని తీసిపోయి వాళ్ళు కూడా మీతో పాటు నరకంలో పడేయనీకండి. పరలోక రాజ్యాన్ని కోరుకొని వస్తున్నారు, స్వర్గాన్ని కోరుకొని వస్తున్నారు ప్రభు దగ్గరికి. పరలోక రాజ్యంలో ఆ స్వర్గంలో మహాదేవుడు, మహిమోన్నతుడు దేవుడు, ఆ మహిమ కలిగిన రాజు, the king, రాజు. మన రాజుని చూడాలి, మన రాజుతో ఉండాలని ఆశపడి వస్తున్నారు. కానీ నువ్వు తీసుకెళ్ళి తోకలు తగిలించి నరకాన్ని తీసుకెళ్ళి పాపం ఎంతో ఆశపడి వచ్చిన వాళ్ళందరినీ కూడా నువ్వు నరకంలోకి నీతో పాటు తీసుకెళ్ళిపోక, నీలో ఉన్న విగ్రహాన్ని చంపేయి, దాన్ని పడగొట్టు.
ఆ ఇంటి పేరు, ఆ కులం పేరు అని ఆ విగ్రహాలు పడగొట్టి దాన్ని నాశనం చేసి పరిశుద్ధాత్మకు చోటిచ్చి, అరే బాబు ఏ భేదము లేదు, యూదుడని గ్రీకు దేశస్థుడని, ఏ కుల మతాల భేదాలు లేవురని ఆయన యేసుక్రీస్తు ప్రభు అందరినీ ప్రేమించాడు, అందరి కొరకు ప్రాణం పెట్టాడు, అందరి కొరకు రక్షణ రక్షణ ఇచ్చాడు, అందరి కొరకు రక్తం గార్చాడు, అందరి కొరకు ఆయన ప్రాణం పెట్టేశాడు. ఈరోజు మనం ఏం చేయగలుగుతున్నాం రా నాయన? ఈ కులాలు మతాలు ఇంటి పేర్లు ఇంటి పేరటోడు ఎవడో మనల్ని రక్షించలేడు, మనకి ఎవడో సహాయం చేయడు. మనకు సహాయకుడు యాకోబు దేవుడు ఎవరికి సహాయకుడు అయి ఉండునో ఆ దేవుడు మనకి సహాయకుడు అని చెప్పండి. ఒక దైవజనుడిగా మీరు మారండి, విశ్వాసాలు మార్చ మార్చండి. దేవుని రాజ్యములో వాళ్ళు కూడా ఉండుటకు మీరు పురుగలపండి, వారిని విడిచిపెట్టండి ఇక్కడి నుంచి. రెడ్డి గారు, చౌదరి గారు, మేము కాపులమి, మేము బ్రాహ్మణస్సమి, మేము మాల, మేము మాదిగా, ఆ కులం వాళ్ళొద్దు, ఈ కులం వాళ్ళొద్దు. ఒకవేళ ఒకవేళ నీకు అలాంటి ఆలోచనలు ఉంటే సంబంధాలు, పెళ్లి సంబంధాలు కొంతమంది చెప్తుంటారు. సైలెంట్గా మీలో మీరు కానిచ్చేయండి. ఇతరుల దాకా సేవకులకు చెప్పి మా కులం వాళ్ళు వచ్చి ఎవడంటే పాస్టర్ గారండి, ఈ పనికి మాలంటి ఆ బుర్రలో ఉన్న బూజును చూసారా, దాన్ని క్రీస్తు రక్తం చేత కడిగి వేసి క్రీస్తు మనస్సు కలిగి మీరు ఉండండి. ఆ బూజును తొలగించుకోండి ఫస్ట్, ఓకేనా? అలా తొలగించుకున్నప్పుడు దేవుడు మిమ్మల్ని బట్టి కూడా సంతోషిస్తాడు. మీరు అడిగినా అడగకపోయినా వాళ్ళకి తగిన జతలు సిద్ధపరుస్తాడు. మిమ్మల్ని బట్టి, మీకు లాంటి వాళ్ళు బట్టి, దైవజ్ఞులైనా కావచ్చు, విశ్వాసులైనా కావచ్చు, మిమ్మల్ని బట్టి చాలామంది పాడైపోతున్నారు. నేను చూశాను, చాలామంది ముస్లిమ్స్లో కూడా సేవకులు ఉన్నారు. నాకు బాగా తెలిసిన సేవకులు ఉన్నారు, పేర్లు చెప్పను కానీ వాళ్ళు కూడా అలాగే, వాళ్ళు కూడా అలాగే. ఏ ఏంటి అసలు ఏంటి? నా సంఘానికి అన్ని రకాల వస్తారు. మా సంఘంలో ఏ విధము చేత ఎవరిని గూర్చి మాట్లాడడం, వాక్యం వాక్యమే, వాక్యం తప్ప రెండోది ఏమి ఉండవు. ఉపమానాలు ఉండవు, ఉపోద్ఘాతాలు ఉండవు, పిట్ట కథలు ఉండవు, కల్పనా కథలు ఉండవు, వాళ్ళ మీద వీళ్ళ మీద సూటిపోటు మాటలు ఉండవు. విశ్వాసం లేదనైనా వాళ్ళకి తిరిగి సూటిపోటు మాట్లాడటం ఉండదు. దేవుడు ఇది మనకు నేర్పించలేదండి. చక్కటి గ్రంథంగా చూడండి, అంత అద్భుతమో మన జీవ గ్రంథం. అసలు నీ బ్రతుకు నా బ్రతుకు ఇందులో ఉంచాడు. ఇంకా సిగ్గు లేకుండా ఇంకొకరి గురించి మనం మాట్లాడుతున్నాం అంటే మనం ఎంత సిగ్గుమాలిన వాళ్ళు ఒకసారి మనం ఆలోచన చేయాలి. ఇతరుల కోసం మాట్లాడుతున్నాం అంటే అసలు మన బ్రతికేంటి అసలు? నువ్వు ఇలా చదువుతుంటే నీ బ్రతికేంటి ఇందులో కనపడుతుంది.
అయినా దాన్ని దాచేస్తాం. తన అతిక్రమలు దాచిపెట్టేవాడు వర్ధిల్లుడు, కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరం పొంది. మరి బాబు విడిచిపెట్టరు అయ్యా, బాబు అయ్యా విడిచిపెట్టండి అయ్యా, అమ్మా వాటిని అన్నిటిని విడిచిపెట్టండి. విడిచిపెట్టి క్రీస్తుని వెంబడించండి, వాక్యాన్ని వెంబడించండి, ఆత్మీయ జీవితాన్ని పురిగొలుపుకోండి. మీ కుటుంబానికి మాదిరిగా ఉండండి, మీ బిడ్డలకు మాదిరిగా ఉండండి, సంఘానికి వెలుపుల వారికి మాదిరిగా ఉండండి. తోకలు తగిలించుకొని ఆ వెలుపుల వారిని పాడు చేసి, సంఘస్థుల్ని పాడు చేసి, సంఘాలను ఎడగొట్టేసి, ఇక్కడి నుంచి అక్కడ తీసిపోయి, అక్కడి నుంచి అక్కడ తీసిపోయి, సేవకులు అలాగే ఉన్నారు. సేవకులు ఏం తక్కువలేం కాదు. పది రూపాయలు వస్తుందట ఎవరన్నా వస్తే, పది రూపాయల కోసం సేవ చేసే సేవకులు ఉన్నారు. అంతకి ఒక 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 విశ్వాసంతో పది రూపాయలు వస్తుందట. ఎంత దౌర్భాగ్యమైన దరిద్రమైన బుద్ధి అండి అది. ధనాపేక్ష కలిగినటువంటి వారు కొంతమంది అయితే ఎవ్రీడే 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 ఇదే పని ఇదే పనిగా ఉంటున్నారు, ఇదే పనిగా ఉంటున్నారు. వీళ్ళు పొడిచింది ఏమి లేదు, వీళ్ళు చేసింది ఏమి లేదు. ఏది చేసినా సర్వోన్నతుడగు దేవుడు నీ ఎడల గొప్ప కార్యాలు చేయునుగాక. ఆమేన్. ఆయన కార్యాలు చేస్తాడు. నువ్వు బలహీనంగా ఉన్నావా, లేదు నువ్వు సమస్యల్లో ఉన్నావా, నువ్వు దుఃఖంలో ఉన్నావా, నువ్వు కష్టంలో ఉన్నావా, నువ్వే స్థితిలో ఉన్నా నీ స్థితిని మార్చగలిగిన శక్తివంతుడు దేవుడైన యెహోవా మాత్రమే. మన రక్షకుడైన క్రీస్తు నామము ద్వారా తండ్రి అయిన దేవుడు నీ ఎడల కార్యం చేయడానికి సంసిద్ధుడై ఉన్నాడు. అంతేగాని మరి ఎవ్వరూ చేయరండి నీ పక్షమున కార్యం. కష్టం కలిగినప్పుడు, బాధ కలిగినప్పుడు, వేదన కలిగినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు, ప్రతి విషయములు యందు దేవుడు నీ ఎడల చేసిన కార్యాలు అంతెంత కాదు ప్రియులారా. కాబట్టి ఆ తోకలు విడుదల పొందుదాం, ఆ తోకల నుంచి విమోచించబడదాం. దేవుడు చెప్పింది చెప్పినట్లుగా ఒక్కడే ప్రభు, ఒక్కడే మనకు దేవుడు. ఆ ఒక్క దేవుణ్ణి అనుసరిద్దాం, ఆ ఒక్క దేవుణ్ణి వెంబడిద్దాం. మన దేవుళ్ళో ఏ విధమైన ఆ తారతమ్యాలు లేవు. అందరికీ ప్రభు అయినాడు. మనం అందరికీ ఇష్టలుగా జీవిద్దాం, అందరినీ ప్రభులోకి నడిపిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ తోడై నడిపించి ఆశీర్వదించి నిత్య పరలోకములోకి నిరంతరం మన తోడై నిత్య రాజ్యములకు మనం నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, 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 ఆమేన్. God bless you.